హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా ఎక్కువ శాతం నాకు వస్తున్న కాల్స్ లో యుక్త వయసు వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు చాలా రకాల సమస్యల్ని ఫేస్ చేస్తున్నారు. దాని గురించి వాళ్ళు చాలా రకాల క్వశ్చన్స్ నన్ను అడుగుతున్నారు. ముఖ్యంగా చేత్తో ఎక్కువగా చేసుకోవడం వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. ఇప్పుడు పటుత్వాన్ని కోల్పోయి సరైన మూమెంట్స్ లేక, టైమింగ్స్ లేక, నైట్ ఫాల్స్ ఇలాంటి చాలా రకాల సమస్యలతో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇంత ముందు కూడా దీని గురించి నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. చేత్తో చేసుకోవడం వల్ల చాలా మందికి సమస్యలు వస్తాయని చాలా మంది కూడా అడుగుతున్నారు. అందరికీ సమస్యలు రావాలని ఏం లేదు, బట్ కొంతమందిలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి వారు దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అని కూడా చాలా మంది అడుగుతున్నారు. సార్ ఎంత ఖర్చు అవుతుంది, ఎలాంటి మెడిసిన్ ఉంటుంది, ఎలా వాడుకోవాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఇలా చాలా రకాల క్వశ్చన్స్ నన్ను అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసమే ఈ వీడియో తీస్తున్నాను. ఇంత ముందు కూడా ఇట్లాంటి వీడియో నేను తీసి పబ్లిష్ కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఎవరైతే చేత్తో అధికంగా చేసుకొని సమస్యలకు గురైపోయి ఇప్పుడు ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అంటే మ్యారేజ్ కాకముందు కానీ లేదా మ్యారేజ్ అయిన తర్వాత కానివ్వండి, సరిగా గట్టిపడకపోవడం, టైమింగ్ ఉండకపోవడం, బలహీనతలు, ఇది ఎక్కువసేపు చేయలేకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎలాంటి ప్యాకేజెస్ ఉంటాయని దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో వచ్చేసి మన దగ్గర నాలుగు రకాలైనటువంటి ప్యాకేజెస్ ఉంటాయండి. సో ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్న వారో, లేదా మ్యారేజ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, మ్యారేజ్ చేసుకోలేకపోతున్నాము, ఇంట్లో చెప్పుకోలేకపోతున్నాము అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది కూడా ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోలేరు, ఇంట్లో పేరెంట్స్ తో షేర్ చేసుకోలేరు, ఎక్కడికి వెళ్ళి కలవాలో తెలియక చాలా మంది ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అంతేకాకుండా మీకు హెల్త్ పరంగా చాలా హెల్ప్ఫుల్ గా కూడా ఉంటుంది. కొన్ని వందల మంది, చెప్పాలంటే కొన్ని వందల మంది ఈ సమస్యతో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు చక్కటి హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో చాలా మంది కూడా నాకు కాల్ చేసి హ్యాపీగా ఉన్నాం సార్ ఇప్పుడు మీ వల్ల అని కూడా చాలా మంది, కొంతమంది గిఫ్ట్స్ కూడా పంపిస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా నేను పర్సనల్ గా thank you చెప్తున్నాను. సో అంతేకాకుండా దీనికి ఎలాంటి కోర్సెస్ ఉంటాయి, ఫస్ట్ వచ్చేసి నేను ఇంత ముందు కూడా నా వాట్సాప్ లో కానివ్వండి, లేదంటే స్టాటస్ లో కూడా నేను పెడుతూనే ఉంటాను. బేసిక్ కోర్స్ వచ్చేసి దీంట్లో ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుందండి. స్టార్టింగ్ కోర్సు ఫైవ్ థౌసండ్ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇది కోర్స్ వచ్చేసి ఇందులో ఏమేమి వస్తాయంటే ఒక పౌడర్ వస్తుంది, ఐదు రకాల మాత్రలు ఉంటాయి, ఒకటి ఆయిల్ ఉంటుందండి. ఈ పౌడర్ లో అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, సుగంధిపాల, అతి మధురం, కపికచ్చు, పల్లేరు, అక్కలకర్ర, ఆ అదేవిధంగా ఇలాంటి కస్తూరి, ఇలాంటి చాలా రకాలైనటువంటి మూలికలతోటి ఈ ఆయిల్ తయారు, ఈ పౌడర్ ని తయారు చేయడమే కాకుండా దీనిలో భస్వాలను యాడ్ చేస్తామండి. వంగ భస్వము, అబ్ర భస్వము, లోహ భస్వము, రజత భస్వం లాంటి భస్వాలను యాడ్ చేయడం అనేది జరుగుతుంది. భస్వాలు చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. ఎంత పవర్ఫుల్ అంటే ఒక పాము కాటు వేస్తే మన విషము గుండెకు చేరి మనం చనిపోవడానికి ఎంత తొందరగా టైం పడుతుందో, ఒక భస్వం యొక్క ఎఫెక్ట్ కూడా అంత పవర్ఫుల్ గా ఉంటుంది. అందుకే పూర్వకాలంలో రాజులు కానివ్వండి, మునులు కానివ్వండి, ఎక్కువ భస్వాలను ఉపయోగించేవాళ్ళు. అవి బాడీలో చాలా తొందరగా కలిసిపోయి ఎనర్జీని తొందరగా జనరేట్ చేస్తూ ఉంటాయి అన్నట్టు. సో అలాంటి వారికి ఈ పౌడర్ ఇస్తాము. ఇది ఉదయం పూట పరికడుపున గోరువెచ్చని పాలలో కానివ్వండి, గోరువెచ్చని నీళ్ళలో కానివ్వండి, ఒక అర చెంచా మోతాదుగా స్టార్ట్ చేసుకొని తాగాలి. ఓన్లీ పరికడుపున మాత్రమే తీసుకోవాలి, అంటే ఎంప్టీ స్టమక్, ఏం తీసుకోకముందు.
ఇకపోతే మాత్రలు ఉంటాయండి, నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కి, ఫిజికల్ గా బాడీ డెవలప్ అవడం కోసం అంటే స్టామినా కోసము, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ కోసం, నరాల బలానికి అంటే టైమింగ్ పెరగడం కోసము, వీక్నెస్ ఏమైనా ఉంటే తగ్గడం కోసం వీటికి ఒక ఐదు రకాల మాత్రలు. సార్ అన్ని రకాల మాత్రలు అని కూడా అడుగుతున్నారు చాలా మంది. బట్ ఆయుర్వేదం అనేది చాలా నిదానంగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాల మాత్రలు వేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు, చాలా మంది కిడ్నీ సమస్యలు వస్తాయా సార్ అంటారు, ఏ సమస్యలు రావు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అవి వాటి తగ్గట్టుగా వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా అవి మేము అందించడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఆయిల్ అనేది పద్దెనిమిది రకాల మూలికలతోటి మేము తయారు చేయడం అవుతుందండి. ఇది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. ఇప్పటికీ మేము కొన్ని వందల వేల బాటిల్స్ దీన్ని సేల్ చేయడం అనేది జరిగింది. ఇంత ముందు కూడా నేను చాలా మంది నా క్లయింట్స్ కూడా తెలుసు దీని గురించి. ఇది అంగం మీద ఉన్న నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, సైజు పొడవు లావు రెండు ఇంప్రూవ్ అవ్వడానికి, అది స్టామినా పరంగా కూడా కొంత ఇంప్రూవ్మెంట్ అనేది కలగడం కోసం ఈ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా ఎక్స్టర్నల్ గా యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఈ మూడు కాంబినేషన్ లో ఇవ్వడం వల్ల వాళ్ళు ఒక వన్ మంత్ నుంచి వాళ్ళ సమస్య వన్ మంత్ లోనే వాళ్ళ సమస్య గురించి తెలిసిపోతుంటారు, అంటే క్యూర్ అవుతున్న సంగతి వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. సో ఆ విధంగా వాళ్ళ సమస్యను బట్టి దాన్ని కొద్ది కొద్దిగా వాడుకుంటూ అలా ఫోర్ మంత్స్ కోర్స్ వాడుకోవాలి కంటిన్యూగా. ఇలా ఫోర్ మంత్స్ వాడుకున్నట్లయితే ఆ సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇక ఇందులో రెండు రకాల డోస్ ఉంటాయి. ఒకటి బూస్టర్ డోస్ అని ఉంటుంది, ఓకేనా. సో ఈ బూస్టర్ డోస్ వచ్చేసి ఆ మామూలుగా ఎలాంటి కోర్సెస్ కి ఇస్తాము అని అంటే, సమస్య చాలా హెవీగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, ఒక మూడు నెలలు నాలుగు నెలలు మ్యారేజ్ ఉంది అన్న వాళ్ళకు ఈ booster dose extra sorry extra doses ఇస్తాము. ఈ ఎక్స్ట్రా డోస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది, ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ గా ఉంటుందండి. ఎయిట్ థౌసండ్ కి ట్వెల్వ్ థౌసండ్ కి ఫైవ్ థౌసండ్ కి డిఫరెన్స్ ఏంటి అంటే, ఎయిట్ థౌసండ్ దాంట్లో ఎక్స్ట్రాగా మేము స్వర్ణ భస్వాలను యాడ్ చేస్తామండి. స్వర్ణ భస్వం ఒక గ్రామ్ వచ్చేసి సుమారుగా నాలుగు వేల రూపాయలు ఉంటుంది. అది ఒక గ్రాము భస్వాన్ని కలపడం వల్ల దీనికి ఉన్న పవర్ అనేది చాలా అమాంతంగా పెరిగిపోవడం అవుతుంది. అంటే బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి విపరీతంగా పెరిగిపోయి మంచి ఎనర్జీ, స్టామినా, మంచి డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వడము, మెమరీ పవర్ ఇంప్రూవ్ అవ్వడము, అన్ని విధాలుగా పవర్, లైంగిక సమస్యలు అన్ని కూడా చాలా త్వరగా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దాంతో పాటు అదే విధంగా ఆ gold combination and shilajit combination లో తయారు చేయబడినటువంటి కొన్ని మాత్రల్ని కూడా అందిస్తాము. ట్వెల్వ్ థౌసండ్ దాంట్లో ఏమవుతుందంటే స్వర్ణ భస్మంతో పాటు హీరా భస్మం. హీరా భస్మం అంటే అర్థం ఏంటంటే వజ్ర భస్మం. వజ్ర భస్మము చాలా ఉన్న ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లలో అత్యంత పవర్ఫుల్ మెడిసిన్ అదే.
ఏంటంటే భగవంతుని దేవుడు లేదు. ఏంటంటే రావు.
వజ్రభస్మం అనేది చాలా పవర్ఫుల్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి క్యాన్సర్ లాంటి మొండి వ్యాధులను నయం చేయడంలో కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఆయుర్వేదంలో అత్యంత ఖరీదైన భస్మం ఏదన్నా ఉంది అంటే అది హీరా భస్మం. హీరా భస్మం కేవలము వంద మిల్లీగ్రామే ఒక థౌజండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది. సో దీన్ని కూడా యాడ్ చేయడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరగడము, వీటి కాంబినేషన్ లో మాత్రలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే చివరి డోస్ వచ్చేసి బూస్టర్ డోస్. బూస్టర్ డోస్ అనేది twenty thousand rupees per month గా ఉంటుంది అండి. దీనిలో వచ్చేసి ఈ స్వర్ణ భస్వాలను, హీరా భస్వాలను డబుల్ అంటే రెట్టింపు మోతాదులో యాడ్ చేస్తాం. సార్ ఇలాంటి రెట్టింపు మోతాదు వాడుకోవడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటే అసలుకే రావండి. సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా దానికి తగ్గట్టుగా డైట్ అనేది చెప్తాము, దానికి తగ్గట్టుగా కొన్ని మాత్రలు కూడా ఇస్తాము. ఇది మ్యారేజ్ అయ్యి సార్ మాకు రెండు రోజులలో మూడు రోజులలో ప్రాబ్లం గా ఉంది, లేదంటే మ్యారేజ్ రెండు మూడు రోజులలో ఉంది, ఎమర్జెన్సీగా కావాలి అని అనుకునే వాళ్ళకు ఇలాంటివి ఇవ్వడం వల్ల, దీంతో పాటు శిలాజిత్ అండ్ గోల్డ్ స్వర్ణ భస్మం ఈ కాంబినేషన్ లో హీరా భస్మం కాంబినేషన్ లో వచ్చిన కొన్ని మాత్రలు కూడా ఉంటాయండి. ఈ మాత్రలు ఆల్మోస్ట్ వయాగ్రా లాగా పనిచేస్తాయి. అంటే అంత ఎఫెక్టివ్ గా ఉండదు, బట్ మనకు వర్క్ అవడానికి చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి వితౌట్ ఎనీ side effects. ఇలా ఒక నెలకు ఐదు వేల నుండి కోర్సు స్టార్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు బట్టి డోసేజ్ అనేది ఎనిమిది వేలు, పన్నెండు వేలు, ఇరవై వేలుగా ఈ డోసేజ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సార్ అంత కాస్ట్లీ అంటే ఆయుర్వేదంలో బస్సులు అనేది చాలా కాస్ట్లీ ఉంటాయి. అనుకున్నట్టుగా మీరు అలోపతిలో కొన్నట్టుగా వంద రూపాయలకు నూట యాభై రూపాయలకు మెడిసిన్స్ అనేవి రావండి. అండ్ ఇవి లైఫ్ కూడా ఇస్తాయి మనకు, ఎంత వాడుకుంటామో మనకు అంత లైఫ్ కూడా ఇస్తాయి. సో కాబట్టి అంత ఇమ్యూనిటీని ఇస్తుంది, అంత ప్రాబ్లమ్ క్యూర్ చేస్తుంది, అంత లైఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయుర్వేదంలో బస్వాలకు కానివ్వండి, మాత్రలు కానీ ఏదైనా సరే చాలా పవర్ఫుల్ ఉంటాయి కాబట్టి వాటికి రేట్ ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. ముఖ్యంగా gold combination and Heera combination వచ్చిన మాత్రలు అయితే చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు కూడా గూగుల్లో కానీ ఆన్లైన్లో కూడా సెర్చ్ చేయవచ్చు. ఈ విధంగా ఇస్తూ డైట్ చెప్తామండి వాళ్ళకు. డైట్ అంటే ఎలాంటి పదార్థాలు తినాలి, ఎలాంటి తినకూడదు, సో ఎలా ఉండాలి అన్న దాని గురించి మేము వాళ్ళ సమస్యలు బట్టి వాళ్ళకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, మ్యారేజ్ కాని వాళ్ళు ఎలా, సో హస్తప్రయోగం చేసుకుంటే ఒక ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవచ్చు, ఇలా చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి కొంత గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధంగా వారికి ఆ డోసేజ్ అనేది ఇచ్చుకుంటూ మెడిసిన్స్ వాడుకోవడం వల్ల ఆ సమస్య నుంచి వాళ్ళు పూర్తిగా బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది. దీని ప్రతి కోర్సు ఏదైనా సరే అండి నాలుగు నెలలు వాడుకోవాల్సి ఉంటుందండి. అంతేకాకుండా మేము ప్రతి ఒక్కరికి కూడా మేము మా వంతు సాయంగా ఆఫర్ కూడా ఇస్తున్నామండి. త్రీ ప్లస్ వన్ అంటే ఒకేసారి త్రీ మంత్స్ కి తీసుకున్న వాళ్ళు ఏ కోర్స్ అయినా కానివ్వండి, ఒకేసారి త్రీ మంత్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళకు అంటే five thousand into three, eight thousand into three, twelve thousand into three, twenty thousand into three, three months కి ఎట్ ఏ టైం పే చేసిన వాళ్ళకి ఫోర్త్ మంత్ కోర్సుని మేము ఉచితంగా అందిస్తున్నాము. సో ఈ అవకాశాన్ని కూడా ఇంతకుముందు చాలా మంది కూడా ఉపయోగించుకోవడం జరిగింది. చాలా అద్భుతమైన రిజల్ట్స్ పొంది ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా కొనసాగుతున్నారు కూడా. సో అంతేకాకుండా దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. మీకు మధ్యలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే నాకు కాల్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నా, ఏదైనా ఇబ్బందులతో గురి అయినా, ఇంకా వీటికి సంబంధించినటువంటి లైంగిక సమస్య ఏదైనా ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా రావచ్చు. వచ్చి మీ సమస్యను తెలియజేసి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానివ్వండి, సలహాలు సూచనలు కూడా పొందవచ్చు. ఒకవేళ సార్ మేము దూరంగా ఉన్నాము, మీరు రాలే పరిస్థితిలో ఉన్నాము అనుకున్న వాళ్ళకు కూడా రాలేని పరిస్థితిలో ఉంటే మీకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపి పంపించడం జరుగుతుంది. NAATUVYDHYAM ఛానల్ సుమారుగా ఏడు సంవత్సరాల నుండి చాలా జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్. ఇంతవరకు ఎవరిని కూడా చీట్ చేయడం కానీ ఫ్రాడ్ కానీ మేము ఇంతవరకు చేయలేదండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్. సో సమస్య ఉన్నప్పుడు ఏదైనా సరే త్వరగా క్యూర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. లేట్ చేయడం వల్ల సమస్య పెరిగి ముదిరి ఇంకా ఎక్కువ రోజులు క్యూర్ అవడానికి సమయం అనేది పడుతూ ఉంటుంది. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా నాకు సంప్రదించవచ్చు. కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మీరు చేసే లైక్ వల్ల, షేర్ వల్ల నాకు మరింత మోటివేషన్ అనేది కలుగుతుంది. ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరడం జరుగుతుంది. వారు కూడా వాళ్ళ లైఫ్కి ఒక చక్కటి మార్గాన్ని పొందిన వాళ్ళు అవుతారు. Thank you.